మనం సమాజం సేవ చేసినప్పుడు చేస్తాం సార్. ఎక్కువ మనం చేస్తాం, మనం బీఆర్ఎస్ పార్టీ తరఫున చేస్తాం. ఎక్కువ వేరే వాళ్ళు ఇప్పుడు రాదు. అయినా కొన్ని ఫ్లెక్సీలు వేయడం జరిగింది.
అంటే
శివాజీ అంబేద్కర్
ఫ్లడ్ బోర్డ్స్ అనేది ఇప్పుడు క-
అంబేద్కర్ జయంతి సందర్భంగా పెట్టారు.
అంబేద్కర్ ఫ్లెక్సీ అంబేద్కర్ ఫోటో పెట్టుకొని జర కాడ వేసుకుంది ఉన్నది.
అంబేద్కర్ జయంతి సందర్భంగా సార్.
మన అధ్యక్షుడు మండల అధ్యక్షుడు పెట్టింది. అలా మా ఫోటోలు పెట్టి వాళ్ళు కాంగ్రెస్లో ఉన్నాయి, అన్ని పార్టీలు ఉన్నాయి, మన దాంట్లో బొమ్మలు ఉన్నాయి. అన్న ఉన్నాక అక్కడ అంతకుముందు రంజాన్ శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు చేసుకుని కాంగ్రెస్ అది అనవాయితీగా ఎవరిని యాభై మీటర్ల దూరం ఎవరు దగ్గర పెట్టుకుంటారు, అంతే కట్టుకుంటే మేము ఎవరైతే ఆలోచన చేయాలి. ఆ రోజు వాళ్ళు మాకన్నా ముందు దండేసి కొందరు కాంగ్రెస్ నాయకులు వేసుకున్నారు. అక్కడ చూసి సిఐకి సెక్రటరీ చేశారు. చేస్తే మనం తీస్తామంటే నేను కొద్దిగా లేట్ వచ్చిన. వీళ్ళు మన నాకు ఫోన్ చేశాను కదా, ఇట్లా ఎస్ఐ సెక్రటరీ తీయమంటారు నువ్వు రా అంటే నేను నేను పోయింది సార్, నేను పది పది గంటలకు నేను అట్లా వెళ్ళి వెళ్ళి ఏమి ఎస్ఐ గారు ఎందుకు తీయమంటారు అంటే ఇట్లా దూరం ఉంది తీయమంటారు. నేను అనుకుంటే దానికి కలర్ వేపిస్తాను, కలర్ వేపిస్తే కానీ తీయకు అలా అంబేద్కర్ విగ్రహం ఉంది, అవమానం చేసినట్టు తీసుకోకపోతే బాగుంటుంది బాగుంటుంది పది నిమిషాలు ఆగు ఆగు నేను తీపిస్తాను. అంతలో పది నిమిషాలు కాంగ్రెస్
అంటే ఎవరైనా కంప్లైంట్ చేశారు? కాంగ్రెస్ వాళ్ళు
కంప్లైంట్ ఇచ్చారు సార్.
కాంగ్రెస్.
అన్న ఇప్పుడు ఆ, వాళ్ళు ఏమైందంటే ఆ, సార్, ఆ, అంతకంటే ముందు వీళ్ళు అంబేద్కర్ సంఘం వాళ్ళు.
ఏమని ఫిర్యాదు చేశారు?